ఫస్ట్ రైడ్ సిద్ధమవ్వండి.
తో దెంగుతా.
Right, first raid, line umpires. Right, first raid Manda Karthik team.
ఏ కూర్చోరా, కింద కూర్చో. లేదు లేదు, బయట పెట్టచ్చు.
దయచేసి ఇరు జట్లు మంచి మంచి team.
ఏ తప్పుకోమని చెప్పరా ఆయన.
Manda Karthik versus Black Rider ఉన్నారు.
ఈ పాయింట్లు ఎవరు ఉన్నారు? ఎవరు చెప్పండి.
స్కోర్ బోర్డు వద్ద Gopi
Touch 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 touch. ఏ బన్నీ టచ్, బన్నీ టచ్. ఏమో టచ్. ఆ వర్షం పైకి ఎక్కుదంటే
ప్లేయర్స్ మాట్లాడొద్దు, లైన్ ఎంపైర్స్ ఉన్నారు. Second raid decide raid.
Touch
Right, point Manda Karthik.
touch తెలుసా? స్టార్టింగ్ టచ్ వీడియో కూడా ఉంది, చూపించమంటే చూపిస్తా.
అందరూ సహకరిస్తేనే.
నా మారన్నా
Point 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 Black Riders. ఒక్క నిమిషం. బ్లాక్ రైడర్స్ ఒకటి, మందా కార్తిక్ రెండు.
ఏంది ఇది?
మంచి టీం ప్రదర్శన. Black Riders versus Manda Karthik team మధ్య మ్యాచ్ జరుగుతుంది. రైట్,
దిగ్గుడు. అరే అది బర్రి కడిది.
దరిమాకుడు లెగ్గులేటే రాదు.
Second raid decide raid Manda Karthik. Second raid decide raid. Raider point Manda Karthik. Raider safe. Second raid decide raid Black Raiders. Black Raiders second raid decide raid.
ఎంత ఆ దరికాడు
Raider out. Raider out. Point Manda Karthik. Line umpire నాలుగు వైపులా లైన్ ఎంపైర్ సిద్ధంగా ఉండండి. మంచిగానే ఉంది రెఫరీస్ స్కోర్ మంచిగానే ఉంది.
మూమెంట్ తెంగి ముందాలే వచ్చేది వాడికి point.
Raider out. Point Black Raiders.
తిడదాం గారుగా
గొబ్బాబే గొబ్బాబే.
Point by Black Raiders.
వాడు తగలే నీకు ప్రస్తుతానికి.
Deva senior player అతను, మొన్న జూనియర్స్ లో మంచి ప్రదర్శన ప్రదర్శించిన వ్యక్తి.
దేవా దేవా అన్న
కాదురా
చెప్పను.
కాదురా అన్నట్టు
రైట్,
ఏమిది కలర్స్?
బ్లాక్ రైడర్స్ రెండు, మందా కార్తీక్ నాలుగు. మంచి రసవత్తంగా జరుగుతున్న మ్యాచ్. ఇరు జట్లు ప్లేయర్స్ ఫ్రెండ్స్ లాగా సహకరించి. Second raid decide raid Black Raiders. Second raid decide raid. Raider out. Raider out. Point Manda Karthik.
వాడు డీజే ఆపరేటింగ్ పోవాలి కానీ వాడు ఎడకొచ్చింది ఏందాడు?
Second raid decide raid Manda Karthik. Second raid decide raid. మంచి ప్రదర్శన.
Touch right right.
Players line ఎంపైర్లు సిద్ధంగా ఉన్నారు. ప్లేయర్స్ మాట్లాడొద్దు.
Super super. Raider out. Point Black Riders.
ఓపిక అయిపోయింది.
మంచి ప్రదర్శన.
అరే
Right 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 raider out, raider out. Point Manda Karthik. ఈ కుర్రోడిని హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చారు. రైట్, బ్లాక్ రైడర్స్ మూడు, మందా కార్తీక్ ఆరు. మూడు పాయింట్ల లీడ్లో మందా కార్తీక్ టీం లీడ్ నడుస్తుంది.
సిద్ధంగా కాసేపు ఓర్చుకో సిద్ధు, ఓర్చుకో.
రైట్,
కొడుకు
ఏ మంచిది రా, ఎటు తీస్తున్నారు నువ్వు వీడియో?
మంచి ప్రశాంతంగా జరుగుతున్న మ్యాచ్ ఇరు జట్లు.
ఎవరు నేనేం చేశాను? ఎంపైర్ అడ్డొద్దండు.
ఏ ఎంపైర్ కాసేపు పక్క పోను.
Right right raider safe. Point Black Riders. Raider safe. Point Black Riders. Second raid decide raid. Manda Karthik team second raid decide raid. Raider safe, raider safe. Point Manda Karthik. Raider safe. Point Manda Karthik.
ఏడు నాలుగు ఏడు నాలుగు ఏడు నాలుగు.
ఏడకు నిమిషం.
Point Black Riders. Point Black Riders. Black Riders వచ్చేసి ఐదు, మందా కార్తీక్ వచ్చేసి ఏడు. రెండు పాయింట్ల ఆధిక్యంలో మందా కార్తీక్ టీం ప్రదర్శన జరుగుతుంది. ఇరు జట్లు మంచి ఫామ్ మీద ఉన్న teams. Right right raider out. Line touch, raider out. Second raid decide raid. Right right time out అడిగారు. చేంజ్ అయ్యి బ్లాక్ రైడర్స్ వచ్చేసి ఐదు, మందా కార్తీక్ ఎనిమిది. Right right raider safe. Manda Karthik తొమ్మిది,
చెడుగుడు
మందా కార్తీక్ తొమ్మిది, బ్లాక్ రైడర్స్ ఐదు.
తొమ్మిది ఐదు నాలుగు
దయచేసి right point Black Riders, point Black Riders.
నాకు మందేనా
Manda Karthik
చచ్చిపోయినా రే బామర్దే బామర్దే రే బామర్దే అట్లే
వాడి దగ్గర ఒకటేసింది రే. లైన్ ఎంపైర్స్ చూడండి. రెండో రౌండ్ మొదటి raid Black Riders.
రే ఆపిండ్రాడు. అరే సపోర్ట్ లేదు, నువ్వు ఉంటే ఆపేవాడివే.
Raider safe, point Black Riders,
మనం ఆ ఆపటాలు పెట్టుకుంటే భుజాలు పని చెయ్యం, మన భుజాలతోనే చాలా పని.
point Black Riders.
రే అది రికార్డింగ్ అవుతుందిరా, జాగ్రత్త మాట్లాడి వినపడుతుంది.
ఏం ఆపేయాలి మనం ఏమన్నా.
Raider out. Kaushik మంచి ప్రదర్శన. రైట్ రైట్ కౌశిక్ మంచి ప్రదర్శన. మందా కార్తీక్ మందా కార్తీక్ తొమ్మిది, బ్లాక్ రైడర్స్ ఎనిమిది. ఇరు జట్ల మధ్య ఒక పాయింట్ తేడాతోనే ఉన్నారు.
ఎప్పుడు వచ్చినావురా? ఎప్పుడు వచ్చినావు?
Safe raid.
నా
Point Black Riders. Raider out. Point Black Riders.
నా రా
Kaushik form లోకి వచ్చాడు.
రాజ్ కుమార్ అన్న అటు రైడ్కి పోయినప్పుడు ఆయన ఇటు రమ్మనన్నా.
Second raid decide raid.
నువ్వు చెప్పు మాట చెప్పు అన్న.
Black Raider second raid decide raid.
Point point Black Riders.
ఏం బెట్ట పట్టింది కానీ చేతిలో లేడీ
ఎంపీఆర్లే తుది నిర్ణయం, దయచేసి సహకరించండి. ఎంపీఆర్లే తుది నిర్ణయం.
రే
Point point Manda Karthik,
వాడేంద్ర అటు కొట్టిండు.
point Manda Karthik.
పది పది వాడు చూసిన అటు కొట్టిండు.
బ్లాక్ రైడర్స్ పది, మందా కార్తీక్ టీం పది. మంచి ప్రదర్శన జరుగుతుంది.
పది పదిరా రే
Black second raid decide raid Black Raiders second raid decide raid
రే videographer water బాటిలేరా. రే అట్లేరా రే, అవి కూర్చోరా కూర్చో. ఏ Late చేస్తున్నారు.
raider safe. Point Black Raiders, point Black Raiders. Raider safe. Black Raiders పదకొండు, Manda Karthik. Second raid decide raid, second raid decide raid.
Array
Point Black Raiders, point Black Raiders.
రే మాయా ఇటురా. రే మాయా, రే మాయా,
Black Raiders పన్నెండు,
రే మాయా, రే గుర్రా,
పాయింట్ బ్లాక్ రైడర్స్.
ఏంటది
రే గుర్రాలు, గుర్రా ఏం బాటిల్
ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే మిగిలింది. ఆఖరి ఐదు నిమిషాల ఆట మాత్రమే మిగిలింది. బ్లాక్ రైడర్స్ స్కోర్ బోర్డు వద్ద కమిటీ సిద్ధు. బ్లాక్ రైడర్స్ పదమూడు, మందా కార్తీక్ పది.
నర్సీ టచ్ కాదా?
Safe right. Raider out, raider out. Point Manda Karthik, point Manda Karthik.
పదకొండు పదమూడు వేలు పాయింట్లు తెచ్చుకోవాలి.
Second raid decide raid Manda Karthik.
Mercy.
Second raid decide raid. ఆఖరి నాలుగు నిమిషాల మాట, నాలుగు నిమిషాల ఆట మాత్రమే మిగిలింది. Second raid decide raid.
అబ్బా పెట్ల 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 పెట్టలేదులే.
పెట్టలే పెట్టలేదులే పెట్టలేదులే.
Point Black Riders.
అని గట్టిగా కొట్టారు.
బ్లాక్ రైడర్స్ పద్నాలుగు, మందా కార్తీక్ పదకొండు. స్వల్ప ఆధిక్యంలో బ్లాక్ రైడర్స్ వచ్చేసారు లీడ్లోకి. మూడు పాయింట్లు వెనకంజలో ఉన్నటువంటి బ్లాక్ రైడర్స్ ఫామ్ లోకి వచ్చేసారు.
ఓ ప్లేయర్స్ కూర్చోవాలి.
పెట్టండి.
పాయింట్ మందా కార్తీక్. ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే మిగిలింది.
అమ్మ బయట ఉన్న వాళ్ళు చదువుతున్నారు ఇక ఏమని ఏంది?
సెకండ్ రైడ్ డిసైడ్ రైడ్ నిమిషాలు మాత్రమే మిగిలింది. Second raid decide raid. Raider safe. Point Black Riders,
వాడిని అనవసరంగా
point Black Riders.
Touch touch.
Point Manda Karthik.
Hello ఏందన్నా వీడియోకి మొత్తం?
ఏ పక్క పోరా.
Raider out. Next next match వచ్చేసి Vijayawada Sai Centre versus Asian Nandigama Asian Academy.
ఒకట్రా ఒకట్రా ఒకట్రా.
Second raid decide raid. ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే మిగిలింది.
ఏ తెచ్చిండ్రా. మూడు మూడు తెచ్చిండ్రాడు.
Time out.
నెక్స్ట్ వచ్చేసి Vijayawada Sai centre versus Asian academy. Next వచ్చేసి Sai centre Vijayawada versus Asian academy Nandigama. ఆఖరి ఒక నిమిషం మాత్రమే మిగిలింది.
లాస్ట్ రైడ్ పడుతుంది.
స్కోర్ బ్లాక్ రైడర్స్ పదిహేను, మందా కార్తీక్ పదిహేను. సెకండ్ రైడ్ డిసైడ్ రైడ్, ఆఖరి ఒక నిమిషం మాత్రమే మిగిలింది. సెకండ్ రైడ్ డిసైడ్ రైడ్, ఆఖరి ఒక నిమిషం మాత్రమే మిగిలింది.
ఓ సూపర్ రా.
Raid last raid decide raid, last raid decide raid.
ఏంది ఏంది?
Referees సంప్రదించండి ఒకసారి. మందా కార్తీక్ టీం.